ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఎవరెవరైతే ప్రతిరోజు దేవుని వాగ్దానమును ధ్యానిస్తున్నారో నాతో పాటు మీ అందరి కుటుంబాల నిమిత్తము మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం దేవుని సన్నిధిలో. మీరు ఇప్పటికే చాలా అద్భుతాలు పొందుకున్నారని నేనైతే బలంగా నమ్ముచున్నాను. కనుక మీ జీవితాల్లో ఏవైనా అద్భుతాలు జరిగినట్లయితే ఈ యొక్క వాగ్దానాలను బట్టి మీరు మాకు వాట్సాప్ నంబర్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేయగలరు. ఈరోజు దేవుని వాగ్దానము అపవాదిని ఎదిరించుట. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. Submit yourselves therefore to God, resist the devil and he will flee from you. ఇక్కడ దేవుని వాగ్దానాన్ని గనక మనము జాగ్రత్తగా ధ్యానించినట్లయితే దేవుని వాగ్దానము, ఈ యొక్క దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీలో చాలామంది అపవాదిని ఎదిరించాలనుకుంటున్నారు, కరెక్టే. కానీ అపవాదిని ఎదిరించాలంటే మనం కత్తితో కాదు ఫైట్ చేయవలసింది, లేకపోతే గన్నులు తీసుకుని వాడితో ఫైట్ చేయలేము. ఎందుకంటే వాడు కనబడే వ్యక్తి కాదు, వాడు ఆత్మానుసారంగా ఉంటాడు. కనుక ఈ అపవాదిని ఎదిరించాలంటే మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఏంటంటే దేవునికి లోబడాలి. హల్లెలూయా. దేవునికి లోబడుట అనగా దేవుని యొక్క వాక్యమునకు లోబడుట. ఎప్పుడు మనం ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుని వాక్యానికి ఒక ప్రశస్తమైన స్థానాన్ని ఇస్తామో అప్పుడే మనము అపవాదిని ఎదిరించగలము. దేవుని వాక్యము లేకుండా అపవాదిని ఎదిరించాలని ప్రయత్నం చేసినట్లయితే ప్రియ కుమారుడ కుమార్తె, మనకు అనేకమైన ఆపదలు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే మనలో దేవుని వాక్యం లేదు కనుక. కనుక మనము అపవాదిని ఎదిరించాలంటే మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే దేవుని వాక్యం అనే ఖడ్గమును చేతపట్టుకోవాలి. అంటే దేవుని వాక్యము ఎల్లవెల్లలా నీ నోట్లో ఉండాలి. ఈరోజు చాలామంది క్రైస్తవ బిడ్డలు యేసును సొంత రక్షకుడిగా అంగీకరించి తండ్రి కుమార పరిశుద్ధాత్మనామను బాప్తిజం పొందుకుని కొద్ది రోజులు బాగానే జీవిస్తారు. కానీ రోజులు గడిచే కొలది వారిలో ఆత్మ తీవ్రత, ఆత్మలో ఎదగాలనే ఆ యొక్క ఉద్దేశం వారిలో ఉండనే ఉండదు. దినదినము వారు ఆత్మీయ జీవితంలో దిగజారిపోతూ ఉంటారు. ఎందుకు వారు ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నారని గనుక అని మనం ఆలోచన చేసినట్లయితే, ఎందుకు వారు దిగజారిపోతున్నారంటే వారిలో సరైన దేవుని వాక్యం ఉండదు. దేవుని వాక్యము పట్ల అవగాహన కూడా అంత మాత్రమే అంతంత మాత్రమే ఉంటుంది. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, నువ్వు ఎప్పుడైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మనామను బాప్తిజం పొందుకున్నావో నువ్వు చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి. ప్రతిరోజు ఎవరైతే ఆ దైవికమైన నియమాలు కలిగి జీవిస్తున్నారో వారితో నువ్వు సహవాసం చేయాలి. లేదంటే నీవులో గనక దేవుని వాక్యము లేకపోతే అపవాది నిన్ను చాలా చాలా వేదనలకు గురి చేస్తాడు. కనుక అపవాదిని నువ్వు ఎదిరించాలి అంటే గనక నీవు చేయవలసింది ఏంటంటే వాక్యాన్ని చేత పట్టుకోవాలి. అంత మాత్రమే కాదు, చాలామంది యవనస్తులు ఈరోజు వారి దేవుణ్ణి నమ్ముకున్నా కానీ వారు వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళుటను బట్టి, తిరగకూడని ప్రాంతాలకు తిరుగుటను బట్టి, చేయకూడని స్నేహాలు చేయటం బట్టి వారి ఆత్మీయ జీవితంలో దిగజారిపోతున్నారు. కనుక నీకు కూడా ఎలాంటి అవకాశాలు ఉన్నాయేమో. దేవుళ్ళలోనికి రానంత కాలము మనకేమి లోక సంబంధమైన ఆహ్వానాలు రావు. కానీ ఎప్పుడైతే మనం బాప్తిజం పొందుకుని దేవుళ్ళు ఎదుగుతున్నామో అప్పుడు మీరు గమనించినట్లయితే లోకానుసారమైన ఆహ్వానాలు చాలా వస్తూ ఉంటాయి. అప్పుడు వరకు రాని స్నేహితులు ఎక్కువ అవుతారు. అప్పటి వరకు నిన్ను దేనికి ఆహ్వానించిన స్నేహితులు ఆ రోజు నుంచి చెడు కార్యాలు చేయడానికి, చెడు తిరుగుళ్ళు తిరగడానికి నిన్ను ఆహ్వానిస్తూ ఉంటారు. కనుక అప్పుడు నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, ఓకే, అపవాది వీరి ద్వారా నా జీవితంలో పనిచేస్తున్నాడు, నేను ఎదుగుతున్న ఈ ఆత్మీయ జీవితంలోంచి నన్ను వీడు దిగజార్చాలని చూస్తున్నాడు, కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలంటే అలాంటి స్నేహితులకు దూరంగా ఉండాలి అని నువ్వు తీర్మానం చేసుకోవాలి. ఎప్పుడు ఇలాంటి తీర్మానం కలిగి ఉంటావంటే ఎప్పుడైతే దేవుని వాక్యానికి లోబడతావో. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, అపవాదిని మనం గనక ఎదిరించాలి అంటే గనక మనలో దేవుని వాక్యము నిశ్చయముగా ఖచ్చితంగా ఉండాలి. కనుక ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించండి, ప్రతిరోజు ఈ వాగ్దానాలు వినండి. అంత మాత్రమే కాదు, ప్రతిరోజు పాటలతోనూ కీర్తనలతోనూ స్తుతులతోనూ ఆ దేవాతి దేవుణ్ణి మీరు ఆరాధన చేస్తూ ఉండాలి, స్తుతిస్తూ ఉండాలి. తద్వారా అపవాది మీ జీవితం నుంచి దూరంగా పారిపోతాడు. కనుక మీరు అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగు ఏడు ఏడులో సబ్మిట్ your selves అంటే నీకు నీవుగా ఎప్పుడైతే దేవునికి లోపరుచుకుంటావో అప్పుడు అపవాది నుంచి ఎదిరించే శక్తి నీకు కలుగుతుంది. మనము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనం కనుక మనం చదివినట్లయితే అక్కడ పౌలు గారు ఒక మాట రాస్తున్నారు, సాతాను తంత్రములను మనము ఎరుగిన వారము కాము. ఇంగ్లీష్ బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది, for we are not ignorant of his devices. అంటే సాతానుడు కొన్ని తంత్రాలను ఎదుటికి తీసుకొస్తూ ఉంటాడు. చూడండి, ఈరోజు భర్తకి భార్య అంటే అనుమానం. ఇదేంటి తెలుసా? సాతాను యొక్క పన్నాగం, సాతాను యొక్క తంత్రం ఇది ఒకటి. అలాగే భార్య అంటే భర్తకి అనుమానం. కొంతమంది భర్తలు భార్య తరపు బంధువులు వచ్చినా, ఇతర ఇతర బంధువులు వచ్చినా భయంకరమైన అనుమానంతో జీవిస్తూ ఉంటారు. అలాగే భార్యలు కూడా అదే రీతిగా అనుమానం పడుతూ ఉంటారు. కనుక నువ్వు జాగ్రత్తగా గమనించాలి, ఇవి సాతాను తంత్రములు. అంత మాత్రమే కాదు, కొంతమంది భార్య భర్తలు ఇద్దరు కలిపి జాబ్ చేసుకుంటే కానీ కుటుంబం గడవని పరిస్థితి. అలాగని భార్య జాబ్కి వెళ్ళిందనుకో, ఇంకా ఇంటికి వచ్చేంత వరకు వేదన, బాధ, దుఃఖం, అనరాని మాటలు అంటూ ఉంటాడు. కనుక ఈ భార్యలు ఎవరితో చెప్పుకోలేక వేదన పడుతూ మదన పడుతూ ఉంటారు. ఉద్యోగం మానేయాలన్నా కానీ వారిలో ఉన్న కుటుంబ పరిస్థితులను బట్టి వారు తలదించుకుని వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ ఏంటో తెలుసా ప్రియ కుమారుడు కుమార్తె, ఈరోజు కనుక నువ్వు అలాంటి స్థితిలో ఉన్నావంటే ఇది అపవాది యొక్క తంత్రము, సాతాను యొక్క తంత్రము. కనుక సాతాను యొక్క తంత్రము నీకు తెలుసు కనుక నువ్వేం చేయాలంటే అలాంటి ఆలోచన వచ్చిన ప్రతిసారి అపవాదిని నువ్వు ఎదిరించాలి. అలాంటి అపవాదిని ఎదిరించాలంటే నీలో దేవుని వాక్యం ఉండాలి. ఈరోజు నీ భార్య నువ్వు అనుమానిస్తున్నా, నీ భర్త నువ్వు అనుమానిస్తున్నా, నువ్వు భార్యను నిందిస్తున్నా, నీ భర్తను నిన్ను నిందిస్తున్నా, దాని అర్థం ఏంటంటే నీ జీవితంలో వాక్యం లేదని. కొంతమంది భర్తలు ఉంటారు, కొంతమంది భార్యలు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంటే భర్త తరపు బంధువులు వచ్చినా, లేకపోతే భార్య తరపు బంధువులు వచ్చినా వీళ్ళు ఎలా చూస్తారంటే ఏదో హమాస్ తీవ్రవాదులు వచ్చినట్టు, లేదంటే అల్ఖైదా తీవ్రవాదులు వచ్చినట్టు, లేకపోతే ఎక్కడో పాకిస్తాన్ దేశం నుంచి వచ్చినట్టు చాలా శత్రువులా చూస్తూ ఉంటారు. ప్రియ కుమారుడు కుమార్తె, అలాంటి ఆలోచన కలిగి ఉన్నవేమో, అది సాతాను యొక్క తంత్రము. ఎప్పుడైతే ఇలాంటి సాతాను తంత్రాలు నీ జీవితంలోకి వస్తాయో నీవు ఓడిపోతావు, నీ కుటుంబంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, నువ్వు క్రైస్తవుడిగా జీవించాలంటే మొట్టమొదటిగా నీకు కావాల్సింది ఏంటంటే సాతానుడు ఎలాంటి సమస్యలు నీ జీవితంలోకి తీసుకొస్తాడో, ఎలాంటి ఆలోచనలు తీసుకొస్తాడో, ఎలాంటి చెడ్డ స్నేహితులు నీకు తీసుకొస్తాడో నువ్వు గ్రహించే బిడ్డగా ఉండాలి. ఎలా గ్రహించాలంటే నీలో వాక్యం ఉండాలి, అప్పుడే నువ్వు వీటిని గ్రహించగలుగుతావు. కనుక ఈ దినము నుంచి అపవాదిని ఎదిరించాలంటే దేవుని వాక్యమును చేత పట్టుకో. అంత మాత్రమే కాదు, సాతాను ఎలాంటి తంత్రములు తీసుకొస్తున్నాడో, ఇతరుల మీద నీకు ద్వేషం వస్తుందా, ఇతరుల మీద నీకు కోపం వస్తుందా, ఇవన్నీ సాతాను తంత్రములే. ఇతరులను చూసి నువ్వు అసూయపడుతున్నావా, నీ అక్క చెల్లెలను చూసి అసూయపడుతున్నావా, నీ బంధువులను చూసి అసూయపడుతున్నావా, ఇది కూడా సాతాను తంత్రమే. ఒకరి ఎదుగుదలను చూసి నువ్వు తట్టుకోలేకపోతున్నావా, ఇది కూడా సాతాను తంత్రమే. ఎక్కడైతే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అక్కడ అధికారులకు లోబడలేకపోతున్నావా, ఇది కూడా సాతాను తంత్రమే. ఎందుకంటే ఉద్యోగం నుంచి నేను తీసేయాలంటే అధికారుల మీద నీకు ద్వేషాన్ని కలిగిస్తాడు. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, ఈ ఉదయకాల సమయమున ఈ యొక్క వాక్యమును ధ్యానిస్తున్న నీవు అధికారుల మీద కోపం వచ్చినప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకోవాలి. బిజినెస్లో పార్ట్నర్స్ మధ్య లేనిపోయిన అనుమానాలు, ఇవన్నీ సాతాను తంత్రములు. ఏదో ఒక రీతిగా ఏదో ఒక రీతిగా కుటుంబాలు కొంతమంది ఎంతో అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు, లేనిపోయిన రాంగ్ కాల్స్ వస్తూ ఉంటాయి, రాంగ్ వాట్సాప్ మెసేజ్లు వస్తూ ఉంటాయి. కనుక అప్పటి నుంచి భర్త భార్యను పట్టించుకోడు, భార్య భర్తను పట్టించుకోడు. ఇవన్నీ సాతాను తంత్రములు నీ జీవితాన్ని నాశనం చేయాలని. కనుక రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా సాతాను తంత్రములను మనం ఎరిగిన వారము. నీ భార్య కాకుండా నీకు వేరే వాళ్ళు మెసేజ్ చేస్తున్నారంటే నీకు తెలుసు అది అపవాది క్రియ అని. నీ భర్త కాకుండా ఎవరైనా నిన్ను తాకుతున్నారంటే నీకు తెలుసు అది సాతాను తంత్రం అని. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, నీ దేహాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి, నీ ఆలోచనను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇలాంటి సాతాను తంత్రములు నీ ఎదుటికి తీసుకొచ్చి నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశం, నీ తరాన్ని నాశనం చేయాలని, నీ తరాన్ని మింగేయాలని, నీ కుటుంబంలో సమాధానం లేకుండా ఉండాలని, నువ్వు సంపాదించిన ఆ ఆస్తిని అంతా దొంగిలించాలని సాతాను అనేక అనేకమైన తంత్రాలతో వస్తూ ఉంటాడు. వీటన్నిటిని ఎదిరించాలంటే గనక నీలో ఉండవలసినది వాక్యము. గనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఈ ఉదయకాల సమయమున ఈ వాక్యమును ధ్యానిస్తున్న నీవు, ఈ వాగ్దానమును ధ్యానిస్తున్న నీవు అపవాదిని ఎదిరించాలి, వాడి ఆలోచనలు ఎదిరించాలి. అలాంటి కృప నీకు నాకు సదాకాలము తోడైండును గాక. నీ యవన బిడ్డలకు, నా యవన బిడ్డలకు సదాకాలము తోడైండును గాక. నీ బంధువుల్లో, నీ రక్త సంబంధికుల్లో ఎవరైనా యవనస్తులుంటే ఇలా పట్టబడినట్లయితే, నీ కుటుంబ జీవితం కూడా ఎలాంటి పట్టబడినట్లయితే దేవుని వాక్యం ద్వారా ఈ దినం నుంచి నువ్వు వాటన్నిటిని జయించుదువుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనం చెల్లిస్తున్నాను ప్రభా. నేను అపవాదిని ఎదిరించమన్నావు ప్రభా, దేవునికి లోబడి ఉండటం బట్టి అపవాదిని ఎదిరించగలరన్నావు. అంత మాత్రమే కాదు ప్రభా, రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రభా, అపవాది తంత్రంలో మీరు ఎరిగిన వారు కనుక బహుజాగ్రత్త పడమంటున్నావు ప్రభా. ఇదిగోనైనా అపవాది తంత్రంలో ఎరుగక నీకు లోబడి ఉండకపోవటాన్ని బట్టి అనేక మంది కుటుంబ జీవితాలు చిన్నాభిన్నమైపోయినాయి ప్రభా.
ఇప్పుడు కలవాలి అనుకుంటున్నారు భార్య భర్తలు, కానీ కలవలేని పరిస్థితి. ఒకటవ్వాలనుకుంటున్నారు, కానీ ఒకటి కాని పరిస్థితి. లోబడాలనుకుంటున్నారు, కానీ లోబడలేని పరిస్థితులు ప్రభా. ఇదిగో నేను ఒకప్పుడు అపవాది తంత్రంలో వారు పడిపోయి ఉన్నారు ప్రభా. నేను మోసం చేయడంలో, దొంగతనాలు చేయడంలో, నైనా చెడ్డ కార్యాలు చేయడంలో ప్రభా వారు పడిపోయి ఉన్నారు ప్రభా. ఎవరైతే అలాంటి జీవితము జీవిస్తున్నారో ప్రభా, ఈ ఉదయకాల సమయం నీ వాక్యము ద్వారా నేను నిన్ను ఎరిగి ఉన్నారు కనుక ఈ దినం నుంచి నీ వాక్యమును ఎత్తుపెట్టి పలుకుటను బట్టి అపవాది క్రియలను వారు ఎదిరించుదురుగాక. Thank you Lord. ఇంకా ఎవరి శరీరాలు అయితే అపవాది క్రియలు ఉన్నాయో, భర్త ఎడల భార్య, భర్త భార్య ఎడల భర్తకు ఏవైతే అనుమానాలు ఉన్నాయో యేసుక్రీస్తు నామమున లయపరచబడును గాక. ఇలాంటి అపవాది తంత్రములను వారు ఎదిరించి నిలిచి గెలిచి నీ రాజ్యాన్ని కట్టే బిడ్డలుగాను, నైనా సమాధానం కలిగిన బిడ్డలుగాను, నీవే సమాధానం అయితే లోకానికి అనుగ్రహించావు అట్టి సమాధానంతో ఎదిగే బిడ్డలుగా నేను బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులన్నీ అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కనుక ప్రియ కుమారుడు కుమార్తె, సాతానుడు ఏదైనా ఆలోచన తీసుకొస్తే దానిని ఆదిలోనే తుంచివేయి, లేదంటే నీ జీవితం నాశనం అయిపోద్ది. నీ జీవితానికి నాశనం అయిపోవడానికి కారణం నీవే కనుక ఆదిలోనే దాన్ని తుంచివేయి. తద్వారా నీవు అపవాది క్రియలను ఎదిరిస్తావు, తద్వారా విజయవంతమైన జీవితాన్ని నువ్వు జీవిస్తావు. దేవుడు అలాంటి కృప నీకు నాకు సదాకాలం దయచేయను గాక. ఇది మనం బయటకు వెళ్తున్న నీవు, లోపలికి వస్తున్న నీవు అపవాది తంత్రములు ఏవైతే ఉన్నాయో వాటిని జయించదువు గాక. వాక్యమును ఎత్తుపట్టి ప్రార్థన చేయటం బట్టి, వాక్యమును ఎత్తుపట్టి మాట్లాడటం బట్టి నీ కుటుంబ జీవితంలో ఏవైతే అపవాది తంత్రములు ఉన్నాయో, సాతాను తంత్రములు ఉన్నాయో వాటన్నిటిని ఎదిరించే శక్తి కలిగిన బిడ్డగా నువ్వు జీవించదువు గాక. నీ బిడ్డలు దేశం యొక్క ఉన్నత స్థానంలో జీవించుదురుగాక. నీ బిడ్డల భవిష్యత్తు నిమిత్తం ఏదైతే భయపడుతున్నావో, అపవాది ఏ తంత్రంనైతే తీసుకొచ్చి నీ బిడ్డల భవిష్యత్తు నిమిత్తము నిన్ను గందరగోళానికి గురి చేస్తున్నాడో అపవాది తంత్రములను ఎదిరించే బిడ్డగా నువ్వు ఉందువుగాక. మరణ భయము, మరణ భయం అనే తంత్రమును ఏదైతే నీ కుటుంబ జీవితంలో తీసుకొచ్చాడో అపవాది వాటిని జయించే బిడ్డగా నువ్వు ఉందువుగాక. ఏదైతే అప్పులనే తంత్రములను తీసుకొచ్చి నీ జీవితాన్ని చిన్నభిన్నం చేశాడో వాటిని నువ్వు జయించుదువుగాక. అకాల మరణములు ఆగిపోవునుగాక. దరిద్రము దూరమగునుగాక. అవమానములు దూరమగునుగాక. ఒకరికొకరు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే జీవితంలో మీరు జీవించుదురుగాక. అలాంటి కృప మనందరికీ సదాకాలం తోడైండును గాక. అందరికీ వందనాలు. షాలోమ్.